మరికొద్ది గంటలే మిగిలాయి. కన్యారాశి వారు మట్టిని పట్టుకున్న బంగారమే. ఒక వ్యక్తి మిమ్మల్ని రాజులాగా మార్చబోతున్నాడు. మునుపెన్నడు కూడా చూడని అద్భుతమైన పరిణామాలు మరికొద్ది గంటల్లోనే కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఒక వ్యక్తి మిమ్మల్ని రాజులాగా ఏ విధంగా మార్చబోతున్నాడు? మీ జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, స్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, పొడలు వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కూడా ఈ రాశి వారైతే కలిగి ఉంటారు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మీరు ప్రారంభించబోయే పనులలో శారీరక శ్రమ పెరగకుండా చూసుకుంటే మేలు. మొహమాటం కారణంగా ఇబ్బందులను ఎదుర్కొనవచ్చు. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం మీకు మంచిది. ఉత్తర ఫల్గుణి నక్షత్ర జాతకులకు స్నేహితులు, సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి అనుకూలమైన సమయము. హస్త నక్షత్ర జాతకులకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం. చిత్త నక్షత్ర జాతకులకు మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ధైర్యం ధైర్యంగా పనులను ప్రారంభించండి. అప్రమత్తంగా ఉండండి. తొందరపాటుతో తప్పులు జరగకుండా చూసుకోండి. కొందరు వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేయాలని చూస్తున్నారు. ఓర్పుతో ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. ఆర్థికంగా ఇబ్బందులు అనేవి రావచ్చు కనుక జాగ్రత్త. దగ్గర వారితో శాంతంగా మాట్లాడండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఈ వారం మధ్యలో ఒక సమస్య నుండి మీరు బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా మంచి ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి వారికి సమయం మట్టిని పట్టుకున్నా కూడా మీ జీవితం అయితే బంగారం వలె మారబోతోంది. ఈ సమయం మీరు కోరుకున్న జీవితం మీకైతే లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి వాతావరణం ఒకటి క్రియేట్ అయ్యి ఉంది. కనుక మీరు కన్యా రాశి వారి జీవితంలో అన్ని విధాలుగా కూడా మంచిగా చూస్తారు. రెండు రెండు వేల ఇరవై ఐదు కన్యా రాశి వారికి సాధారణ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సమస్యలకు పరిష్కారం, ఆధ్యాత్మిక పురోభివృద్ధి వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం కూడా అవసరమే. ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వృధా ఖర్చులు కూడా అధికంగానే పెరగవచ్చు. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది, కానీ అనవసర ఖర్చులు కూడా పెరగవచ్చు. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తలు పాటించాలి. మీరు కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు అనేవి ఉంటాయి మరియు కుటుంబ సభ్యుల పరిష్కారం అవుతాయి. చాలా శుభకరమైనటువంటి సమయంగా ఇది చెప్పవచ్చు. సాధారణంగా ఆరోగ్యంగానే ఉంటారు, కానీ శ్రద్ధ వహించే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శని ఆరవ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదురే అవకాశం ఉంటుంది. కాబట్టి శారీరకంగా బలంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ప్రేమ సంబంధాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదురు కావచ్చు. కాబట్టి ప్రేమించిన వారి పట్ల శ్రద్ధ వహించాలి మరియు సంబంధాలను కూడా చాలా బలంగా ఉంచుకోవాలి. విద్యార్థులకు చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయండి. పరీక్షల్లో చాలా మంచి మార్కులు వచ్చే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా మీకు అరుదుగా వచ్చే సమయంగా చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అదే జీవితం మీకు ఈ సమయంలో లభించు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీ జీవితం మునుపెన్నడు కూడా రీతిలో మా చూడని రీతిలో మారుతుంది. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ ఏడాది తొమ్మిది పది స్థానాల్లో సంచారం చేయడం చేత గురుడు కన్యా రాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించవచ్చు. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో విజయం సాధిస్తారు. మే తర్వాత ప్రమోషన్ లాంటివి పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా చాలా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఏడాది మొదట్లో మీరు అనేక విషయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే రాశిలో, రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చెయ్యవద్దండి. ఎవరిని కూడా మీరు అసలు గుడ్డిగా నమ్మకూడదు. కొత్త ఏడాది కన్యారాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదమైన కాలం కనబడుతుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింతగా పెరుగుతుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక ఆ కోరికలన్నీ కూడా మీకు ఈ సమయంలోనే నెరవేరుతాయి. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే చాలా ఓపికగా ఉండాలి. అంతేకాదు చాలా తెలివిగా డబ్బులు వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. అయితే మీ యొక్క రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం మీకు సహాయం చేస్తుంది.
అయితే మీ యొక్క వైవాహిక జీవితం అయితే బలంగానే ఉంటుందండి. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు కూడా తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా చక్కటి విజయాన్ని సాధించగలుగుతారు. కొత్త ఏడాది కన్యారాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు ఉంటాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావండి. గురుడి ప్రభావంతో సంవత్సరం ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. మే తర్వాత విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు కూడా చాలా చక్కటి పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. వీరి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే వీరు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణం చేత కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా అలాగే రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే రాహు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. గురుడు ఐదవ స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో వాళ్ళని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశి వారి కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ కన్యారాశిలో ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.